ఇక్కడ ఒక విషయం చెప్తున్నాను చూడండి, కొంతమంది ఇల్లు కట్టుకునే టైంలో ఈ తప్పు అయితే చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు త్రీ పాయింట్ ఫోర్ సెన్స్లో కట్టిన ఒక నార్త్ ఫేసింగ్ ఇల్లు అయితే చూపించిపోతున్నాను. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇదే మాదిరిగా మనకి టోటల్గా త్రీ హౌసెస్ అయితే సేల్కి అయితే ఉన్నాయి. మూడు కూడా పక్కపక్కనే ఉంటాయి. ఫుల్ ఫర్నిచర్ వర్క్తో టోటల్ కంప్లీట్ అయిపోయిన హౌసెస్ ఫ్రెండ్స్ ఇవి. ఇది కూడా లేఅవుట్లో అయితే ఉంది. సో ప్రైస్ డీటెయిల్స్ ఎక్కడుంది ఏంటి అన్నీ కూడా వీడియోలో చెప్తాను. అండ్ డిస్క్రిప్షన్లో కూడా డీటెయిల్స్ ఆల్రెడీ మెన్షన్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. సో ఒకసారి లోపలికి వెళ్దాం పదండి ఇప్పుడు. సో ఫస్ట్గా మనం ఏంటంటే కొలతల గురించి మాట్లాడుకున్నట్లయితే కనుక ఇది ముప్పై అడుగులు వెడల్పు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది నలభై తొమ్మిదిన్నర అడుగులు పొడవు అయితే ఉంటుంది. మనకి ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఒక నూట అరవై ఐదు గజాల వరకు రావడం జరుగుతుంది ఇది. సో ఇదంతా కూడా కార్ పార్కింగ్ ఏరియా ఫ్రెండ్స్. ఇది పదిహేడు అడుగులు పొడవు, పదమూడు అడుగులు వెడల్పు అయితే ఉంటుంది. బాగా పెద్దగానే ఇచ్చారు ఇక్కడ కార్ పార్కింగ్ ఏరియా అనేది. అండ్ మెయిన్ డోర్ టోటల్ మొత్తం అంతా కూడా టేక్ డోర్ ఫ్రెండ్స్. ఇది డోర్ బాగుంది. అండ్ పక్కన విండో ఫ్రేమ్స్ టోటల్ అంతా కూడా టేకే యూజ్ చేశారు వీళ్ళు. నార్త్ వైపు చూడండి, మనకి మెట్ల ల్యాండింగ్ పక్కన కూడా ఏదైనా మొక్కలు పెంచుకోవడం కోసం కొంచెం ప్లేస్ అయితే వదిలేశారు వీళ్ళు. అది మనకి యావరేజ్గా ఒక సిక్స్ ఫీట్ సిక్స్ ఇంచెస్ అట్లా అయితే ఉంటుంది. అండ్ ఇప్పుడు మనం చూస్తుంది ఏంటంటే తూర్పు వైపు అయితే చూస్తున్నాము. ఈ పక్కన చూసుకున్నట్లయితే రెండున్నర అడుగులు అయితే ప్లేస్ అయితే వదిలేరు. సో ఇంటి చుట్టూరు కూడా స్పేస్ అనేది బాగానే వదిలేరు దీనికి. మెట్ల ల్యాండింగ్ కింద కూడా ఒక కామన్ బాత్రూమ్ వచ్చింది. సో పదండి ఒకసారి మనం ఈ డోర్ తీసుకుని లోపలికి వెళ్దాము. లోపల ఎలా ఉంది ఏంటి అని చూపిస్తాను ఇప్పుడు మీకు. ఫ్లోరింగ్ మొత్తం అంతా కూడా టైల్స్ ఫినిషింగ్ అయితే రావడం జరిగింది. టైల్స్ కూడా చూడడానికి స్టోన్ లుక్లో కనబడుతుంది చూడండి మొత్తం అంతా కూడా. సో ఇది హాల్ ఫ్రెండ్స్. ఇది స్టార్టింగ్ మనం ఇప్పుడు చూస్తున్నంతా కూడా హాల్ ఇది. ఈ పక్కన తూర్పు వైపు చూసుకున్నట్లయితే ఒక గుమ్మం అయితే ఇచ్చారు. అట్లాగే త్రీ డోర్స్ విండో కూడా రావడం జరిగింది ఈ పక్కన. ఇది టోటల్గా మొత్తం అంతా కూడా పద్దెనిమిది అడుగులు పొడవు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది పద్నాలుగు ఒకటి వెడల్పు అయితే ఉంటుంది హాల్ అనేది. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇది. అది టీవీ ఉంటుంది. సో మనం సోఫా సెట్స్ చేసుకోవడం బాగుంటుంది. అక్కడ ఏదైనా మనకి బుక్స్ అట్లాంటివి పెట్టుకోవడం కోసం ఇచ్చారు అది. అండ్ ఇదంతా కూడా ఫాల్ సీలింగ్. ఇదిగోండి పిఓపి సీలింగ్ అయితే వచ్చింది. సో ఒక్కొక్కటి మనకి ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఇందులో మనకి త్రీ హౌసెస్ కదా, ఒక్కొక్క కలర్ కాంబినేషన్ ఒక్కొక్క విధంగా అయితే ఉంటుంది. ఇది టీవీ యూనిట్ ఇది. సో టాప్లో గ్లాస్ అయితే యూజ్ చేశారు. అండ్ కిందంతా కూడా స్టోరేజ్ స్పేస్ ఇది. ఇక్కడ మనకి క్లాసిక్ ఫినిషింగ్ లామినేట్ అనేది వాడడం జరిగింది. ప్యాటర్న్ కూడా చూసుకోండి ఒకసారి చూపిస్తున్నాను. వుడెన్ ఫినిషింగ్ లుక్లో కనబడుతుంది మొత్తం అంతా. అండ్ మనకి ఇక్కడ కనబడుతున్న ప్లేస్ని చూసారు కదా, ఏదైతే సౌత్ ఎంట్రన్స్కి ఆపోజిట్ ఈ ప్లేస్ అంతా, ఇది డైనింగ్ ఏరియా ఇది. అండ్ ఇక్కడ మనకి చూడండి ఇది పూజా రూమ్. ఇది గడప కూడా మనకి ఎల్లో కలర్ పెయింట్తో తీసుకున్నారు. ఇది మాస్టర్ బెడ్రూము, దానికి ఆపోజిట్గానే ఇచ్చారు. ఒకసారి పదండి ఇది చూపిస్తాను మీకు ఇది.
సో ఈ పూజా రూమ్ అనేది మనం చూసుకున్నట్లయితే నాలుగు అడుగులు వెడల్పు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఆరు మూడు పొడవుతో రావడం జరిగింది. సో సింపుల్గా ఒక ఫోర్ మెంబర్స్ అయితే కూర్చోవచ్చు. అండ్ మనకి ఈస్ట్ సైడ్ కూడా ఒక విండో ఇచ్చేసారు. ఒకసారి ఇల్లు ఎక్కడుంది ఏంటి అని చెప్తున్నాను చూడండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఇల్లు వచ్చేసరికి కాకినాడ రామేశ్వరంలో అయితే ఉంటుంది. బాలచెరువు సెంటర్ వచ్చేసరికి ఒక సిక్స్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది ఇక్కడ నుండి. అండ్ చాలామంది రైల్వే స్టేషన్ కూడా ఎంత దూరం ఉండొచ్చు ఏంటి అని అడుగుతున్నారు. రైల్వే స్టేషన్ అంటే అక్కడ నుంచి ఇంకొక త్రీ కిలోమీటర్స్ అట్లా అయితే ఉంటుంది. యావరేజ్గా ఒక నైన్ కిలోమీటర్స్ అయితే వస్తుంది. సో ఇది వచ్చేసరికి కిచెన్ ఫ్రెండ్స్ ఇది. సో లోపల రాగానే మనకి ఇందులో టూ విండోస్ అయితే కనపడుతున్నాయి చూడండి. ఆ పక్కన సౌత్ సైడ్ ఈస్ట్ సైడ్ కూడా విండోస్ అయితే ఇచ్చేసారు. స్టోరేజ్ స్పేస్ ఇదంతా కూడా బాగానే ఉంది. ఇది సైజ్ కూడా ఆరు మూడు వెడల్పు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది తొమ్మిదిన్నర అడుగులు పొడవుతో రావడం జరిగింది. బ్యాక్ సైడ్ ఇదంతా కూడా స్టోరేజ్ స్పేసే. అండ్ ఇక్కడ లామినేట్ ఫినిషింగ్ చూసారు కదా, అంతా కూడా గ్లాసీ ఫినిషింగ్ లామినేట్. ఇది గ్రే అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. ఇది డైనింగ్ ఏరియా. ఇది ఇక్కడ మనకి ఎల్ షేప్ క్రాకరీ యూనిట్ కూడా ఇచ్చేసారు. ఇది బాగా పెద్దగా వచ్చింది ఫ్రెండ్స్. డైనింగ్ ఏరియా అనేది ఏడున్నర ఇంటూ పదిహేను సైజులో అయితే ఉంటుంది. బాగా పెద్దగా వచ్చింది. అండ్ ఫ్రిడ్జ్ కావాలంటే కూడా ఫ్రిడ్జ్ అనేది ఇక్కడ పెట్టుకోవచ్చు. అండ్ ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. స్వీట్ వాటర్ ఏరియా ఇదంతా కూడా. అండ్ ఏరియా కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుంది మొత్తం ఇదంతా కూడా. సో ఈ పక్కన చూసుకున్నట్లయితే two feet ten inches set back అయితే వచ్చింది. పడమర పక్కన కూడా one feet nine inches place అయితే ఉంటుంది. టోటల్ అన్నీ కూడా ఒకేలా ఉంటాయి. త్రీ హౌసెస్ ఉన్నాయి కదా, త్రీ హౌసెస్ కూడా సేమ్ ఒకేలా ఉంటాయి. సో ఈ ట్యాప్ పాయింట్స్ ఇవన్నీ కూడా ఇచ్చారు ఈ పక్కన. అండ్ ఇది మాస్టర్ బెడ్రూమ్ డోర్. ఇది పదండి ఒకసారి తీసుకుని లోపల అయితే చూద్దాము ఎలా ఉంది ఏంటి అని చూపిస్తాను. అండ్ ఇక్కడ లాక్స్ ఇచ్చిన లాక్స్ కూడా నాబ్ లాక్స్ అయితే యూస్ చేశారు వీళ్ళు. ఇది వచ్చేసరికి తొమ్మిది పది వెడల్పు ఉంటుంది, పదమూడు పది పొడవుతో రావడం జరిగింది. ఎదురుగా ఒక విండో ఇచ్చేసారు చూడండి వెస్ట్ సైడ్. అండ్ ఈ పక్కన కూడా త్రీ డోర్స్తో విండో తీసుకున్నారు. మనకి ఎప్పుడైనా కూడా గదుల్లోకి వెలుతురు బాగా ఎక్కువ రావాలి అనుకుంటే కనుక త్రీ డోర్స్ విండోస్ అనేవి పక్కగా పెట్టుకోవాలి పెద్ద రూమ్స్ అయితే కనుక. ఇక్కడ ఒక విషయం చెప్తున్నాను చూడండి, కొంతమంది ఇల్లు కట్టుకునే టైంలో ఈ తప్పు అయితే చేస్తున్నారు. అదేంటంటే మనకి ఏదైతే వార్డ్రోబ్ ఉందో వార్డ్రోబ్ అనేది పక్కనే ఇచ్చారు. ఇందులోని బెడ్రూమ్ డోర్ కూడా తీసుకోవడం ఫ్రీగా ఉంది. సో కొంతమంది ఏం చేస్తున్నారంటే ఈ బెడ్రూమ్ డోర్ బ్యాక్ సైడే బాత్రూమ్ డోర్ వచ్చేలా చూసుకుంటున్నారు. సో దాని ద్వారా ఏమవుతుందంటే బాత్రూంలోకి వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ డోర్ మూసుకోవడం, ఆ డోర్ తీసుకోవడం అట్లా అయితే ఉంటుంది. సో తప్పకుండా ప్లానింగ్ చేసే టైంలోనే బెడ్రూమ్ డోర్ పక్కనే బాత్రూమ్ గుమ్మం రాకుండా చూసుకోండి. సో దాని ద్వారా మీకు కొంచెం ఈజీగా ఉంటుంది. ప్లానింగ్ చేసే టైంలోనే చూసుకోండి. అందుకే ముందుగానే చెప్తున్నాను, కొంతమంది అయితే చేస్తున్నారని చెప్పేసి. అండ్ అది ఆ పాయింట్ వచ్చేసరికి ఇది వచ్చేసరికి టోటల్ వార్డ్రోబ్. ఇది లామినేట్ ఫినిషింగ్ కూడా చూసుకోండి ఒకసారి.
అండ్ ఈ పక్కన చూసుకున్నట్లయితే ఇది లోపల మనకి ఒక అటాచ్డ్ బాత్రూమ్. ఇదిగోండి, ఇలా తీసుకోవాలి ఫ్రెండ్స్. మెయిన్ ఎలా తీసుకుంటేనే బెస్ట్ ఇది. కొంతమంది బాత్రూమ్ గుమ్మం డైరెక్ట్గా బెడ్రూమ్ పక్కన ఇస్తున్నారు, అలా తీసుకుంటే ఇబ్బంది పడతారు. ఇలా ఉండాలి మనకి సపరేట్గాని. సో లోపల ఇదిగోండి బాత్రూమ్ వచ్చేసరికి ఈ విధంగా అయితే ఉంటుంది. ఇంకా కమోడ్స్, ట్యాప్స్ ఇట్లాంటివి అయితే ఫిట్ చేయలేదు, అదొక్క వరకే పెండింగ్లో అయితే ఉంది. సైజ్ కూడా మీకు చెప్పలేదు కదా, నాలుగు రెండు ఇంటూ ఆరు రెండు సైజులు అయితే ఉంది. బాగుంది, బాగానే వచ్చింది ఇది. సో చూసుకున్నారు కదా, ఈ విధంగా అయితే ఉంది. టోటల్గా three point four cents friends, అంటే నూట అరవై ఐదు గజాలు అయితే రావడం జరుగుతుంది మొత్తం ఇల్లు మొత్తం అంతా కూడా. త్రీ హౌసెస్ కూడా సేమ్ ఒకే కొలతలతో అయితే ఉంటాయి. కొంచెం లోపల మనకి కలర్స్ అయితే చేంజ్ చేశారు. సో హాల్ కూడా బాగా పెద్దగా వచ్చింది చూడండి. ఇందులోని డైనింగ్ వచ్చింది, హాల్ ఇచ్చారు బాగా పెద్దగాని, బయట పార్కింగ్ ఏరియా కూడా బాగానే వచ్చింది. అండ్ మెయిన్ ఏంటంటే ఏరియా కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుంది ఫ్రెండ్స్ మొత్తం అంతా కూడా అనేది. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్, ఇది చూపిస్తాను పదండి. ఇది కూడాని ఇది వచ్చేసరికి పది అడుగులు వెడల్పు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది పొడవు అనేది చూసుకున్నట్లయితే కనుక పదకొండు ఏడు అయితే ఉంటుంది. లెఫ్ట్ సైడ్ మొత్తం అంతా కూడా వార్డ్రోబ్ అయితే ఇచ్చేసారు. ఇక్కడ చూడండి ఓపెనబుల్ డోర్స్ తోటి. అండ్ ఎదురుగా ఒక విండో కూడా రావడం జరిగింది. టోటల్ ఇక్కడ యూజ్ చేసిన మొత్తం అంతా కూడా వుడెన్ ఫినిషింగ్ లుక్లోనే ఉంటుంది. లామినేట్ మొత్తం అంతా కూడా సెంటర్లో మనకి కొంచెం వైట్ కలర్ లామినేట్ అయితే యూజ్ చేశారు. అది కూడా చూడడానికి మనకి వుడెన్ టెక్స్చర్ మాదిరిగానే వచ్చింది. సో ఇది దీనికి ఇచ్చిన బాత్రూమ్ అనేది సేమ్ రెండు ఒకేలా ఉంటాయి. ఆ పక్కన మనం చూసాం కదా మాస్టర్ బెడ్రూమ్ బాత్రూమ్ అనేది సేమ్ యాజ్ it is అయితే ఉంటుంది. కాకపోతే ఇందులో స్టోరేజ్ స్పేస్ అయితే ఇచ్చారు టాప్లోని. సో చూస్తున్నారు కదా, ముప్పై ఇంటూ నలభై తొమ్మిదిన్నర నార్త్ ఫేసింగ్ ఇల్లు ఫ్రెండ్స్. ఇది మూడు కూడా సేమ్ ఒకేలా ఉంటాయి. అండ్ మనం ప్రైస్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే కనుక ఇది ఇలా టోటల్గా మనకి ఇది యాభై తొమ్మిది లక్షలు అయితే చెప్తున్నారు, ఫిఫ్టీ నైన్ ల్యాక్స్ అయితే చెప్పడం జరుగుతుంది. ప్రైస్ అనేది ఇంకా తగ్గిస్తామని కూడా అంటున్నారు. ఎవరైనా తీసుకుందాం అనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో మన ఛానల్ కాంటాక్ట్ నెంబర్ అయితే ఉంటుంది, ఒకసారి చూసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇదొకటే కాదు, మీరు కూడా ఏదైనా ప్రాపర్టీ అనేది ఏపీ తెలంగాణ నుంచి ఎక్కడి నుంచైనా కూడా మీరు సేల్ చేద్దాం అనుకున్నా కూడా మీరు అదే నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఒకసారి డీటెయిల్స్ ఇవన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఉంటాయి, చూసి మీరైతే కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇది దీనికి ఇచ్చిన కామన్ బాత్రూమ్, ఇది అవుట్ సైడ్ ఇచ్చిన బాత్రూమ్ అనేది ఇండియన్ స్టైల్ కమోడ్ ఇచ్చారు. సో మెట్ల ల్యాండింగ్ పక్కన కూడా కొంచెం ప్లేస్ అయితే ఇచ్చారు ఫ్రెండ్స్ వీళ్ళు, గార్డెన్ ఏరియా మాదిరిగా వదిలేరు. అంతా కూడా బాగా వచ్చింది. నూట అరవై ఐదు గజాలు అంటే కొంచెం ల్యాండ్ ఎక్కువగానే వచ్చింది కాబట్టి బాగా ఇచ్చారు. అండ్ ప్రైస్ కూడా పర్లేదు, ఫిఫ్టీ నైన్ అయితే చెప్తున్నారు. అండ్ ఇంకా తగ్గిస్తామని కూడా అంటున్నారు. సో తీసుకుందాం అనుకున్న వాళ్ళు డిస్క్రిప్షన్ ఇచ్చిన నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వండి. సో పైకైతే వచ్చేసాము. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కొన్ని nine by twelve size pillars అయితే యూజ్ చేశారు, కొన్ని చూసుకున్నట్లయితే నైన్ బై నైన్ కూడా యూజ్ చేశారు. ఇలా దేనికి యూజ్ చేశారు అనేది విషయం కూడా నేను చెప్తాను. ఇదిగోండి ఇక్కడ చూసుకున్నట్లయితే నైన్ బై నైన్ సైజ్ అయితే యూజ్ చేశారు. ఇలా వాడడానికి రీజన్ ఏంటంటే మనకి ఇక్కడ ఒక పిల్లర్ నుంచి ఇంకొక పిల్లర్కి పెద్దగా డిస్టెన్స్ స్పాన్ అయితే పెద్దగా అయితే ఏమీ లేదు. అందుకే మనకి అక్కడ చూసుకున్నట్లయితే నైన్ బై నైన్ అయితే యూజ్ చేశారు. కొన్ని చోట్ల ఏంటంటే కొంచెం స్పాన్ పొడవుగా ఉండడం వల్ల ఈ మాదిరిగా తీసుకున్నారు. అండ్ వాటర్ ట్యాంక్ కూడా ఆశీర్వాద్ కంపెనీ అయితే ఇస్తున్నారు వీళ్ళు.
ప్లంబింగ్ మొత్తం అంతా కూడా ఆశీర్వాద్ యూజ్ చేశారు. త్రీ హౌసెస్ ఉన్నాయి ఫ్రెండ్స్, సేమ్ మూడు ఒకేలా ఉంటాయి. సో ఎప్పుడైనా కూడా పిల్లర్ సైజ్ అనేది కూడా మనం తీసుకునే స్పాన్ డిస్టెన్స్ అంటే రూమ్ సైజెస్ బట్టి ఏంటంటే కాలమ్స్ అయితే ఉంటూ ఉంటాయి. సో చూసారు కదా, ఇక్కడ డిస్టెన్స్ తక్కువగా ఉంది, అందుకే మనకి ఈ సైజ్ పిల్లర్స్ అయితే యూజ్ చేశారు వీళ్ళు. సో ఇక్కడ మనకి ఫ్రంట్ రోడ్ కూడా చూపిస్తాను. థర్టీ ఫీట్ రోడ్ అయితే వస్తుంది. ఇది గుడా లేఅవుట్లో అయితే ఉంది. లోన్ కూడా వస్తుంది దీనికి. సో ఇదిగోండి చూసారు కదా. సో ఇది వాళ్ళ వీడియో అనేది మీకు నచ్చిందా లేదంటే వీలైతే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి ఇంటి వీడియోతో. Thanks for watching guys.